ముందుగా నమస్కారాలు. నా పేరు వేముల బేబీ రాణి, హైకోర్టు అడ్వకేట్. నేను 2017లో సాయి ప్రాపర్టీ అనే ఒక సంస్థ ఈ రెడ్ శాండిల్ ఎర్రచందనం అనే ప్రాజెక్ట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ని నేను 2017లో నేను వచ్చి చూసి దానిలో అప్పుడు 25 సెంట్స్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఇక్కడికి వస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. చాలా పెద్ద మొక్కలు కూడా విని అప్పుడు ఈ సాయి ప్రాపర్టీ అనే ప్రాజెక్టు ఇప్పుడు 4500 ఏర్పడి ఇప్పుడు టోటల్గా కూడా ఎన్నో వేల మంది దీనిలో భాగస్వాములు అయ్యారు. ఎందుకంటే పెట్టుబడి తక్కువగా ఉంటుంది, ప్రాపర్టీ ఎక్కువగా వస్తుంది. అలాగే మన ఆదాయం కూడా పెంచుకోవడానికి ఈ సాయి ప్రాపర్టీ దానిలో అందరూ కూడా సభ్యులుగా ఉండి దీన్ని ఎక్కువ కొనుగోలు చేస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు ఎకరం వచ్చి 32 లక్షలకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ సాయి ప్రాపర్టీస్లో ఈ ప్రాపర్టీ రెడ్ శాండిల్లో భాగస్వాములయ్యి ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేస్తే మన భావితరాలకు, మన బిడ్డలకు ఈరోజు లక్షల్లో మనం ఇచ్చిన ఆస్తి రేపు కోట్లలో ఇస్తూ ఉంటాము. అది ఏంటంటే అది మనం తరగని ఆస్తి. ఇది ఈ తరతరాలకు కూడా ఇది మనం ఇచ్చే ఆస్తి, పిల్లలకి ఇచ్చే ఆస్తి. కాబట్టి ఈరోజు ఎక్కడో దూరం అని కూడా అనుకోవద్దు. దూరం అంటే ఇది ఈ నేల రెడ్ సాయిల్ కాబట్టి ఇక్కడ ఈ అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మనం కొనుగోలు చేయాలి. ఎంత దూరం ఏం కాదు, ఇక్కడ నుండి కనీసం ఒక 2 అవర్స్ 3 అవర్స్లో వచ్చేస్తాము. చాలా బాగుంది. ఇక్కడ మొత్తం 4500 ఎకరస్లో ఈరోజు 46 ప్రాజెక్టులు వెంచర్స్ వరకు వేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సాయి ప్రాపర్టీస్లో పెట్టుబడులు పెట్టుకోండి, మీ ఆదాయాన్ని పెంచుకోండి. అలాగే బిడ్డల భవిష్యత్తుకు కూడా ఇది బంగారు బాట. సౌకర్యాలు కూడా అనేక ఉన్నాయి దీనిలో. అలాగే గెస్ట్ హౌస్లు ఉన్నాయి, అలాగే డ్రిప్ ఇరిగేషన్ ఉంది, అనేక సౌకర్యాలు కూడా, పెద్ద రోడ్స్ కూడా విశాలమైన రోడ్స్ వేయడం జరిగింది. కాబట్టి దీనికి ఏంటంటే ప్రతి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు మనం ఇంటి దగ్గర చిట్స్ వేస్తున్నాము. ఆ చిట్స్ ఏంటంటే కొన్ని రోజులు కట్టించుకుంటారు వాళ్ళు, ఐపీ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. దాని మూలన నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను అట్లాగా ఒక 10 lakhs కూడా పోగొట్టుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి ఇది కూడా లేకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ ఒకటి బ్యాంకు వాళ్ళు కూడా దీని మీద రుణాలు కూడా ఇస్తున్నారు. ఈ సాయి ప్రాపర్టీకి ఓన్గా బ్యాంకు కూడా ఒకటి ఉంది. ఆ హెడ్ ఆఫీస్ విజయవాడలో ఉంది. ఈ బ్యాంకులో కూడా మనకి లోన్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. అది ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా కంపెనీ భరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సాయి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. ఒక అడ్వకేట్గా నేను అది నా సజెషను బాగుంటుందని నా సలహా ఇస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో భాగస్వామి. పర్యావరణం కూడా మంచి క్లైమేట్ కూడా బాగుంటుంది ఇక్కడ. ఒక పిల్లలు ఇప్పుడు వీకెండ్ అలాగా పిల్లల్ని కూడా తీసుకొని రావచ్చు, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో భాగస్వాములు అవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను.